అందరికీ నమస్కారం, welcome to telugu wallet. Kantara సినిమాకు సంబంధించిన వ్యక్తులు వరుసగా ఎందుకు చనిపోతున్నారు? అక్టోబర్ రెండున విడుదల కావాల్సిన కాంతారా చాప్టర్ వన్ సినిమాకు వరుసగా అవాంతరాలు ఎదురవుతున్నాయి. ఇంతకుముందు ఆ సినిమా ఆర్టిస్టులు ప్రయాణిస్తున్న బస్ ప్రమాదానికి గురైంది. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు షూటింగ్ కోసం జూనియర్ ఆర్టిస్టులను తీసుకెళ్తున్న మినీ బస్ బోల్తా పడింది. కొల్లూరు సమీపంలోని జట్కల్ సమీపంలో ఈ సంఘటన జరిగింది. అయితే ఈ సంఘటనలో ఆరుగురు గాయపడ్డారు. ఆ తర్వాత ఆ బృందంలోని ఇద్దరు ఆర్టిస్టులు మరణించారు. ఇప్పుడు ఆ సినిమాకు సంబంధించి జూనియర్ ఆర్టిస్ట్ విజు వికే గుండెపోటుతో మరణించాడు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుండడం చూస్తుంటే పంజుర్లి హెచ్చరికలు నిజమవుతున్నాయా అనే ప్రశ్న తలెత్తుతుంది. మే నెల నుంచి కాంతారా చాప్టర్ వన్ బృందంలో వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయి. కేరళకు చెందిన జూనియర్ ఆర్టిస్ట్ ఎంఎఫ్ కపిల్ కొల్లూరులోని సౌపర్ణిక నదిలో ఈతకు వెళ్లి కన్నుమూశాడు. ఇక ఆ రోజు షూటింగ్ జరగలేదట. కాబట్టి దీనికి కాంతార చిత్రానికి సంబంధం లేదు అని కొట్టిపారేస్తున్నారు కాంతార బృందం. ఇక జూనియర్ ఆర్టిస్ట్ మరణం అందరినీ షాకింగ్ కూడా గురిచేసింది. ఇది జరిగిన కొద్ది కాలానికే మే పన్నెండున కాంతార కళాకారుడు రాకేష్ పూజారి గుండెపోటుతో మరణించాడు. ఆయన సినిమాలో ప్రధాన పాత్రలో కనిపించాడు. అయితే చాలా మంది ఆయన మరణాన్ని కూడా అంగీకరించలేకపోయారు. అందులోనూ రిషబ్ శెట్టి రాకేష్ అంత్యక్రియలకు హాజరు కాకపోవడంపై కొందరు వివాదం లేవనెత్తారు. ఆ తర్వాత రిషబ్ రాకేష్ కుటుంబ సభ్యులను కలవడంతో వివాదం కాస్త సద్దుమణిగిపోయింది. ఇప్పుడు మరో విషాదం సంభవించింది. కేరళలోని త్రిశూర్కు చెందిన విజు వికే కాంతార సినిమా షూటింగ్ కోసం కర్ణాటకకు వచ్చాడు. ఆయన అగుంబే సమీపంలోని హోమ్ స్టేలో ఉంటున్నారు. బుధవారం రాత్రి ఆయనకు గుండెపోటు వచ్చింది. వెంటనే ఆయన్ను తీర్థహల్లిలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఇలా కాంతార టీంలో చోటు చేసుకుంటున్న వరుస విషాదాలు శాండల్వుడ్లో తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయాయి. ఇక చాలా మంది వీటిని పంజుర్లి దేవుని హెచ్చరికలే అంటూ అభిప్రాయపడుతున్నారు. కాంతారా చాప్టర్ వన్ షూటింగ్ ప్రారంభమైన తర్వాత హీరో రిషబ్ శెట్టి మంగళూరులోని కంద్రి భరేబైల్లో జరిగిన వార్షిక ఉత్సవాలకు వెళ్ళాడు. అక్కడ పండుగ చివర్లో పంజుర్లి పూరిన పూజారి రిషబ్తో మాట్లాడుతూ, నీ చుట్టూ చాలా మంది శత్రువులున్నారు, భారీ కుట్రకు తెగతీశారు, ఇక నువ్వు నమ్మిన దేవుడు ఖచ్చితంగా కాపాడతాడు అని చెప్పాడు. దీంతో రిషబ్తో పాటు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఆ వరాహి పంజుర్లి హెచ్చరికలే నిజమవుతున్నాయని, అందుకే ఇలా వరుస మరణాలు సంభవిస్తున్నాయని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై చిత్ర బృందం ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.